ఓం హ్రీం హ్రీం జగన్మామాయే నమః. ఓం హ్రీం హ్రీం జగన్మామాయే నమః.
గురుగారు,
ఓం హ్రీం హ్రీం జగన్మామాయే నమః.
గురుగారు, ఏంటి గురుగారు బాగా శోషిస్తున్నట్టున్నారు?
చెప్పు. సూచించడం అంటే నాయన, ఇప్పుడు 2024లో ఎలక్షన్ రాబోతా ఉన్నది.
అవును.
మనం తప్పకుండా మనం కూడా ఒక విశ్లేషణ చేసి మన జగన్మోహన్ రెడ్డి గారికి ఎన్ని సీట్లు వస్తాయి, ఎక్కడెక్కడ గెలవబోతా ఉన్నాడు, ఆదాయం ఏమిటి, ఎక్కడ రాజ్యపూజ్యం ఉంది, ఏ విధంగా ఉండాలి అని మనం కూడా ఒక విశ్లేషణ అయితే చేసి తప్పకుండా అయితే మనం రాష్ట్ర ప్రజానికానికి తెలియజేయాల్సిన పని మనకి ఉంది నాయన.
ఉమ్, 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 ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్. గురుగారు, మరి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎలక్షన్స్ రాబోతున్నాయి, అదేవిధంగా వేడి వేడి ఎండలు కూడా కొడుతున్నాయి.
చెప్పండి నాయన. హోరాహోరీగా కొడుతున్నాయి నాయన, రాయలసీమలో మరీ ఎక్కువైనాయి నాయన.
ఆ, ఆ, ఇలాంటి సమయంలో మరి జగన్ గారు మళ్ళీ వస్తారా రారా అనేటువంటి ఒక ఆలోచన ఉంటుంది.
చెప్పు నాయనా.
మరి దాని మీద మీరు ఏం చెప్పగలుగుతారు?
ఆలోచన అయితే రాష్ట్ర ప్రజానికం అంతా కూడా వేచి ఉన్నారు నాయన.
ఉమ్,
అదేవిధంగా మన సీమరాజా స్వామి వారు గురువు గారు కూడా ఏమి చెప్తారు ఈ సంవత్సరము అని చెప్పి కూడా చాలామంది మన శ్రేయోభిలాషులు, అదేవిధంగా మన శిష్యులు కూడా మనకు కామెంట్ రూపంలో అయితే పెట్టడం అయితే జరిగింది నాయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనం దానికని చెప్పి మనం ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా గోచరిస్తూ ఉన్నాయి 2024లోనని చెప్పి మనం ఒకసారి చూసుకున్నట్లయితే విశ్లేషణ చేద్దామంటావా నాయనా ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారిది?
ఉమ్, ఉమ్. గురుగారు, అంతకన్నా ముందుగా అసలు గ్రహ ఫలాలు కావచ్చు, నవగ్రహాలు కావచ్చు, ఈ గ్రహస్థితులు ఎవరెవరి మీద ఎలాంటి ఫలితాలు చూపించబోతున్నాయి, అసలు ఇది ఏ నామ సంవత్సరము ఏంటి అనేది మీ ద్వారా కొద్దిగా ప్రేక్షకులకి వీక్షకులకి ఒక మాట ద్వారా ఏ చెప్పండి.
అయ్యా అయ్యా తప్పకుండానైనా నేను చెబుతానైనా.
ఉమ్,
ఓం జగన్మామాయ నమః.
ఉమ్,
175కు 177 ఫలసిద్ధిరస్తో ప్రాప్తిరస్తో దీర్ఘాయుష్మాన్ భవ.
ఉమ్.
అదేవిధంగా ఈ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు ప్రతి ఒక్కరు కూడా.
మీకు కూడా గురుగారు క్రోధి.
నమస్కారం. తప్పకుండా మన వీక్షకులకి అందరికీ కూడానైనా, మన ప్రేక్షకులకి, మన వీక్షకులకి, మన అభిమానులకి, నా శిష్యులకి అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నానైనా.
ఉమ్. నమస్కారం గురుగారు, మా తరఫున కూడా మీకు క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. మరి గురుగారు, మరి ఇది ఎన్నికల సంవత్సరము, అందరూ కూడా బాగా వెయిట్ చేస్తున్నారు, ఏంటి పరిస్థితి రానున్నటువంటి ఒక సంవత్సరంలో ఎలా జరగబోతుంది ఏంటి అని.
చెప్పండి నాయనా. అవును,
అది కాక ఈసారి ఎలక్షన్స్ బాగా వేడి వేడిగా ఉన్నాయి.
హోరాహోరీగా ఉండబోతున్నాయి నాయనా. అవును నాయనా.
ఇలాంటి సమయంలో అసలు ఏంటి పరిస్థితి అనేది దాన్ని చూస్తే ఇక్కడ కూటమి కూడుకుంది.
కూటమి ఉన్నది కదా నైనా. chandrababu నాయుడు గారు, pawan kalyan గారు, మోదీ గారు ముగ్గురి కూటమితో అయితే వీళ్ళు ముందుకు పోతా ఉన్నారు.
మోడీ గారు. అవును.
మన జగన్మోహన్ రెడ్డి గారు సింహం సింగిల్గా పోతా ఉన్నాడు. సరే, గ్రహస్థితులు ఏ విధంగా, గ్రహచారం ఏ విధంగా ఉన్నది, పరిస్థితి ఏ విధంగా ఉండేది, ఎన్నికలు అతి దగ్గరలో ఉన్నాయి కాబట్టి అందరి జాతకాలు ఏమిటో తెలుసుకోవడం చాలా అవసరం. కాబట్టి మనకు కూడా అందులో ముఖ్యంగా మాకు 175కు 177 స్థానాలు వస్తాయి కాబట్టి కొందరు ప్రముఖులు జాతకాలు మాత్రమే మనం ఇక్కడ పరిశీలన చేసుకున్నట్లయితే వాళ్ళ పరిశీలన ఎట్లా ఉన్నదంటే చైత్రమాసం, ఈ చైత్రమాసం శుక్లపక్షమి పాడ్యమి తిథిలో చూసుకున్నట్లయితే మనము ఇక్కడ మనం ఎవరి జాతకం చూసుకోవాలి ఫస్ట్ అంటే గనక, ఒక నిమిషం నైనా నేను ఇక్కడ ఇది చేస్తూ ఉన్నాను, ఒక్క సెకండు నేను చెప్తాను నైనా నీకు. శిష్య
గురుగారు, మొదటిగా ఎవరి జాతకం మీరు తెలియజేస్తున్నారు చెప్పండి.
మొదటిగా మనం జగన్మోహన్ రెడ్డి జాతకం తీసుకున్నట్లయితేనైనా జగన్మోహన్ రెడ్డి వచ్చేసి డిసెంబర్ 21, 1972వ సంవత్సరంలో జన్మించినాడు ఇతను.
అవును.
ఇతను పుట్టిన గడియలు మనం చూసుకున్నట్లయితే రాహు నక్షత్రంలో ప్రస్తుతం ఉన్నాడు.
ఓకే.
ఇక్కడ రాహు ఉన్నది కాబట్టి ఆయనకు కేతువు కూడా మూడవ పాదంలో ఉన్నట్లయితే అతనికి కొద్దిగా ఉనుండు. శని రాహు కలిశాడు, చాలా తీవ్రంగా ఇబ్బందులు అయితే పడబోతా ఉన్నాడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి. మనకి ఈ విధంగా ఈ గోచరిస్తా ఉన్నాయి అతని జాతక పక్షం ప్రకారం. మనం ఒక జాతకం చక్రం వేసుకొని చూసుకున్నట్లయితే మనం మే 1 నుండి అసలు బాగోలేదు.
మే 1
మే 1 నుండి కూడా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే మే 1వ తేదీ అతనికి శనిలో రాహు కలసటము, అదేవిధంగా ఇంట్లో చికాకులుగా ఉండటము, కుటుంబ సమస్యలతో చాలా ఇబ్బంది పడతా ఉండటము, ఇదే విధంగా చూసుకుంటే బయట కూడా కొద్దిగా అప్పులు రావటము, అట్లా ఆ విధంగా అయితే గోచరిస్తూ ఉన్నది. సరే, ఆయన ఆదాయం ఏమిటి, వ్యయం ఏమిటి, రాజ్య పూజ్యం ఏమిటి, గౌరవ మర్యాదలు ఏమిటి, అవమానం ఏమిటి అనేది ఒకసారి మనం చూసుకున్నట్లయితే అతని ఆదాయం వచ్చేసి ఆదాయం ఎంత ఉన్నది? 100లో 6% ఉన్నది.
100లో 6.
100లో 6% ఆదాయం ఉన్నది. వ్యయం 10 ఉన్నది. వ్యయం 10 ఉన్నది. రాజ్య పూజ్యం వచ్చి అర ఉన్నది.
అర
0.5 0.5 ఉన్నది.
0.5
గౌరవ మర్యాదలు, అదే రాజ్యపూజ్యమన్నా గౌరవ మర్యాదలన్నా కూడా అవే కదా నాయన.
అవును.
అదేవిధంగా అవమానం చూసుకుంటే 35 ఉంది నాయన. ఇది పెద్ద టాస్క్ నైనా ఇతనికి. 35 ఉంది అవమానం అంటే ఇతను ఎట్లా ఏ విధంగా తిరుగుతాడు జనాల్లో, ఏ విధంగా ప్రజల్లో 175కు 175 గెలుస్తాడు నాయన. చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులకు ఇప్పటికే నెలకొని ఇప్పటికే తీవ్రమైనటువంటి ఇబ్బందులు భయభ్రాంతులకు గురవుతూ ఉన్నాడు. నైట్ నిద్ర కూడా రాదు అతనికి. ఏంటంటే అతనికి ఒక నక్షత్రం ఉంగరం ఉన్నది. అతనికి అది కన్నా మనం ఇచ్చినామంటే కొద్దిగా మనశ్శాంతిగా చికాకు గికాకు, ఇంట్లో సమస్యలు, బయట సమస్యలు, ఈదులో సమస్యలు కొద్దిగా మెరుగయ్యి రోజుకు ఒక 3 గంటలన్నా నిద్రపోయే అవకాశం ఉంటుంది. నైనా ఒకసారి మీరు అతనికి చెప్పి, గురువుగారు చెప్పినారు అని చెప్పి మీరు ఒకసారి చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి ఉంగరం సైజు తీసుకోరండి, ఈ విధంగా ఉంటుంది నైనా సైజు, ఈ విధంగా ఉంటుంది ఉంగరము, ఈ ఉంగరాన్ని కన్నా మనం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినారంటే రోజుకు 3 గంటలైనా నిద్రపోవచ్చు నైనా.
అంటే మీరు చెప్పినటువంటి ఒక గ్రహస్థితుల వల్లనే సొంత చెల్లెళ్ళు కూడా
తిరగబడుతున్నారు. రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం కూడా తీవ్రంగా ఆయన మీద వ్యతిరేకత ఉన్నది. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకుంటే ఇంట్లోనే ఏమి చేయలేడు, బయట ఏ విధంగా ఏమి చేస్తాడని చెప్పి ప్రజలు కూడా మాట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో మనకి ఇక్కడ గ్రహచారం అయితే కనిపిస్తూ ఉన్నది. ఆయనకు మరీ ముఖ్యంగా ఏంటంటే శని రాహు కలిసి ఎప్పుడైతే ప్రయాణం చేసినారో ఆ రోజు నుంచి ఆయనగానే రాహుకేతు పూజ శ్రీకాళహస్తికి పోయి సీమరాజా గురుగారు చెప్పినారని చెప్పి శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేసుకొని అక్కడ గోవుకి కొద్దిగా మామూలుగా కొద్దిగా బెల్లము, ఇన్ని శనగలు, ఇంత గడ్డి పెట్టి ఆ పంచామృతాన్ని నోట్లో పోసుకొని, అదే ఆవు పంచకాన్ని నోట్లో పోసుకున్నాడంటే అన్నీ ఉంటాయి. నైనా మనోడు గుడికే పాడు కదా, నేను అది కదా నాయనా ఇక్కడ బాధ మనకి అది. ఇకపోతే ఇంకా pawan kalyan గారు కూడా బాగా ఈయన తీవ్రంగా కష్టపడతా ఉన్నాడు, బాగానే ఉండాది పరిస్థితి. సరే, pawan kalyan గారు ఏ విధంగా ఉన్నదని చెప్పేసి మనం ఒకసారి ఆయన డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇక్కడ మనం చూసుకున్నట్టయితే, సరే pawan kalyan గారు బాగానే కష్టపడతా ఉన్నారు. ఆయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి సెప్టెంబర్ 2, 1974నైనా.
అవును స్వామి.
సారీ 71.
అవును అవును స్వామి.
సెప్టెంబర్ 2, 1971, ఉత్తరాదశ నక్షత్రం, మకర రాశి. బ్రహ్మాండంగా ఉన్నది నైనా. మకర రాశి బ్రహ్మాండంగా జరుగుతుంది, అన్ని విధాలా ముందుకు పోతాడు. రాజ్యపూజ్యం బ్రహ్మాండంగా ఉన్నది. అది ప్రతి ఒక్కటి కూడా ప్రజల్లో కూడా ఆయనకు వచ్చేటువంటి స్పందన అయితేనేమి, ఆయన ఏ విధంగా ప్రజలు లేకపోతున్నాడు, ఏ విధంగా ప్రజలు pawan kalyan గారిని స్వీకరిస్తూ ఉన్నారు, ఏ విధంగా వాళ్ళ కూటమిని స్వీకరిస్తూ ఉన్నారు అనేది మనం ఒకసారి ఏదైతే మనం చర్చించవలసిన అంశం. కాబట్టి ఇక్కడ శిష్య ఉత్తరాషాఢ నక్షత్రం మకర రాశి, మకర రాశి ఇతనిది.
గురుగారు. ఆహా.
మే నుంచి అంతా కూడా మంచిగా జరగనున్నది. మే నుంచి బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉన్నాడు. అదేవిధంగా చూసుకుంటే ఆదాయం 20, వ్యయం 2, రాజ్యపూజ్యం 30, అవమానం 1.
బా బా బేషుగ్గా ఉన్నది.
అంటే ఇప్పుడు మనం బేసిక్గా ఉన్నది. అదేవిధంగా చూసుకుంటే ఇతనికి గ్రహస్థితులు, గ్రహచారం ఎక్కడే కానీ ఏమీ లేవు. ఈయన పూజలు పునస్కారాలు దేవుణ్ణి నమ్ముతాడు కాబట్టి ప్రతి ఒక్క యోగాలు అన్నీ చేసుకుంటూ ఉంటాడు, హోమాలు చేస్తూ ఉంటాడు, అభిషేకాలు చేస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ మధ్య కూడా నేను విన్నాను రాహుకేతు పూజ కూడా చేసుకున్నాడు. ఆయనకి ఏం అవసరం ఏం లేదు, ఆయన జాతకం ప్రకారం చూస్తే రాహుకేతు పూజ చేసుకోవాలనేది ఏం లేదు.
అవును.
ఎప్పుడూ గోవులతో సన్నిహితంగా ఉంటాడు, గోవులకి అవి ఇవి తినిపిస్తూ ఉంటాడు, శనగలు తినిపిస్తాడు, బెల్లం తినిపిస్తాడు.
అవును.
అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా బాగానే చూసుకుంటూ ఉన్నాడు. కాబట్టి pawan kalyan గారికి బేషత్తుగా ఖచ్చితంగా ఆయన ఏదైతే అనుకో ఉన్నాడో pawan kalyan గారు 100కి 200% అయితే దాన్ని సాధించేదానికి సిద్ధంగా ఉన్నాడు నాయన.
అయితే pawan kalyan గారు గురుగారు పిఠాపురం నుంచి పోటీ చేయబోతున్నారు. అయితే చాలా మంది అంటున్నది ఏంటి అంటే 1,00,000 మెజారిటీ అంటున్నారు, కొంతమంది 1,00,000కు పైగా మెజారిటీ అంటున్నారు. ఆ మెజారిటీ ఏదన్నా వచ్చే మీరు ఏదైనా చూసి చెప్పగలుగుతారు?
మనం మెజారిటీ పరంగా చూసుకుంటేనైనా ఇన్ని వేలతో అనేది మనం పర్టికులర్గా చెప్పలేము. భారీ మెజారిటీతో అయితే గెలవబోతా ఉన్నాడు. భారీ మెజారిటీతో తప్పకుండా pawan kalyan గారు నెగ్గుతూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ప్రజలు స్వీకరిస్తూ ఉన్నారు, ప్రజలు నమ్మినారు. ఆయన జ్యోతిషం జాతకం ప్రకారం కూడా అన్ని భవిష్యత్తుగా బ్రహ్మాండంగా ముందుకు పోతూ ఉన్నాడు. ఎక్కడా కూడా ఏమి ఇది లేదు, ఎక్కడే కానీ అడ్డంకులు లేవు, ఎక్కడే కానీ ఏ రాశి దోషాలు ఏమి లేవు. సో అందుకని చెప్పి మనం ఒకసారి నేను మాట్లాడతాను. నేను ఒకసారి నాగబాబు గారికి చెప్పి మాట్లాడి ఒకసారి నేను చెప్తాను.
అదిగాక పోయిన నెలలోనే మీ దగ్గర నుంచి ఒక ఉంగరం సూచించి తీసుకున్నారు. ఇప్పుడు ఆయన అదే పెట్టుకున్నారు.
అవును అవును, బేసుకి బ్రహ్మాండంగానైనా మనకు ఎవరికైనా సరే మనం మంచి చేయాలనే చూసుకుంటాము.
పెట్టుకున్న దగ్గర నుంచి బేషుగ్గా అసలు మార్పులు వచ్చినాయి. మీరు అవును.
అదేవిధంగా నా శిష్యులు కూడా అదేవిధంగా బాగుండాలా, బ్రహ్మాండంగా ఉండాలా, రాజకీయంగా ఎదగాల, వ్యాపార వృద్ధి, కుటుంబ తలహాలు లేకుండా భూములు సంపాదించుకోవాలా, ఆస్తులు సంపాదించుకోవాలా. ఆ విధంగా నేను ముందుకు పోతా. నాలో ఏది లేనప్పుడు ఎదుటోడికి మనం ఏది ఇచ్చినా శుభం జరుగుతుంది.
అవును.
నైనా మనం ఒకటి లోపల మనసులో పెట్టుకొని ఆ అవతల వాడికి ఏదో ఒకటి చెప్పి వాడిని మభ్య చేయాలని అట్లా చేసినారు అంటే మనకు ఎఫెక్ట్ పడుతుంది, వాళ్ళకు ఎఫెక్ట్ పడుతుంది.
అవును.
నేనా అది
అవును. అవును గురుగారు. అయితే ముఖ్యంగా ఇప్పుడు chandrababu నాయుడు గారి జాతకం కూడా ఒకసారి చెబితే ఎలా ఉండబోతుంది?
తప్పకుండా నైనా తప్పకుండా చెప్తాను. chandrababu నాయుడు గారి జాతకం కూడా చెప్తా ఉన్నాను. chandrababu నాయుడు గారు ఏప్రిల్ 20వ తేదీ 1950వ సంవత్సరంలో జన్మించినాడు నాయన. నక్షత్రం వచ్చి కృతికా నక్షత్రం, అద్భుతమైన జాతకము. కృతికా నక్షత్రం ఒకసారి మనం కొండలు వేద్దాము. ఈ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 20 1950 ఏప్రిల్ నారా chandrababu నాయుడు. అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితేనైనా chandrababu నాయుడు గారి నక్షత్రం కృతికా నక్షత్రము అద్భుతమైనటువంటి నక్షత్రం అని చెప్పినాను కదా.
గురుగారు అవును.
వృషభ రాశి, వృషభ రాశి అంతా మహర్దశే. తెలుగుదేశం పార్టీ కూడా చాలా బలవంతమవుతుంది, చాలా బలపడుతుంది నైనా. అంటే గతంలో బలంగా ఉన్నదనే చెప్తాను, నేనేం లేదని చెప్పను ఆ పార్టీని. అదేవిధంగా ఇప్పుడు చూసుకుంటే మరీ ఎక్కువ ఇదైపోతున్నారు. అంటే ప్రజాదరణ chandrababu నాయుడు గారికి ఎక్కువైపోయింది. ఖచ్చితంగా వీళ్ళ కూటమి అయితే గెలుస్తుంది. మనం అదేవిధంగా chandrababu నాయుడు గారి ఆదాయం చూసుకుంటే 30, వ్యయం చూసుకుంటే 1, రాజ్యపూజ్యం 40 ఉంది నాయన. రాజ్యపూజ్యం ఎక్కడికి పోయినా chandrababu నాయుడు గారికి ప్రజలు ఏ విధంగా ప్రజాదరణ ఉన్నది, ఏ విధంగా ప్రజలు స్వీకరిస్తూ ఉన్నారు అంటే ఏ విధంగా chandrababu నాయుడు గారిని తప్పకుండా ఈయన అధికారంలోకి రావాలా, తప్పకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలా, హైదరాబాద్ ఏ విధంగా అయితే అభివృద్ధి అయిందో అదేవిధంగా మన రాజధాని, మన అమరావతి, మన ఆంధ్ర రాష్ట్రము పరిశ్రమలు రావాలా.
అవును. బ్రహ్మ. అవును.
అదేవిధంగా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇక్కడ ఏమి గోచరిస్తూ ఉన్నదంటే రాష్ట్రంలో ఎక్కడా కూడా నిరుద్యోగం కూడా లేకుండా చేసేటువంటి దశ chandrababu నాయుడు గారికి ఇక్కడ ఘోషిస్తూ ఉన్నది. ఈ సంవత్సరం మాత్రం చాలా బాగుంది. రాజ్యపూజ్యం 40, అవమానం 0 అసలే లేదు. ఎక్కడైనా సరే అవమానం అనేది లేదనమాట.
అసలు
అదే అవమానం వేరే వాళ్ళకి ఏ విధంగా ఉన్నదో మనం చూసినాము.
అవును.
ఇక్కడ chandrababu నాయుడు గారికి అవమానం లేదు, ఆదాయము, వ్యయం, రాజ్యపూజ్యము, దశ బాగుంది, అంతా మహర్దశే, వృషభ రాశి బ్రహ్మాండంగా ఉన్నది. అద్భుతమైన జాతకం chandrababu నాయుడు గారికి ఈసారి మాత్రం. అది నైనా చెప్పండి.
అయితే గురుగారు ఇప్పుడే కొద్దిగా వైఎస్ షర్మిల గారు అండ్ సునీత గారు ఫోన్ చేశారు. వాళ్ళు ఏమడుగుతున్నారంటే రానున్నటువంటి ఒక రోజుల్లో ప్రచారంలో తిరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మాకేమైనా సరే ఇబ్బందులు కలిగే అవకాశం ఉందా అని ఒకసారి మిమ్మల్ని అడగమన్నారు.
షర్మిల గారు
డాక్టర్ సునీత గారిది డేట్ ఆఫ్ బర్త్ మీ ఇక్కడ ల్యాప్టాప్లో ఉంది స్వామి, ఒక్కసారి దాన్ని చూసి.
ఉంది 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 చూసా. షర్మిల, వైఎస్ షర్మిల, సునీతారెడ్డి కదా నైనా.
డాక్టర్ సునీతారెడ్డి.
3 8 11 11 1 18. వీళ్ళకు కొద్దిగా గ్రహస్థితులు బాగా లేవు నైనా, ఇబ్బంది పడుతున్నారు. ప్రజెంట్ కూడా ఇబ్బంది పడుతున్నారు. భయం భయం భయంగా తిరుగుతున్నారు, భయం భయంగా నిద్రపోతున్నారు, ఇంట్లో ఉండాలన్నా కూడా భయపడుతున్నారు.
అవును.
ప్రజల్లో ఉంటే ఈ మనస్థితి గ్రహస్థితులు బాగా లేవు వాళ్ళకు. ఎందుకంటే వీళ్ళకు నేను చెప్పచ్చో చెప్పకూడదు కానీ మన వాస్తవాలే చెప్తాం అన్నీ కూడా. మనం వీళ్ళకు కొద్దిగా రోడ్డు ప్రమాదాలు జరిగేటువంటి అవకాశాలు ఇక్కడ ఘోషిస్తూ ఉన్నాయి మనకు.
ఎవరికి గురుగారు? షర్మిల గారికి.
షర్మిలకు కానీ సునీతారెడ్డికి కానీ వీళ్ళిద్దరికీ కూడా. అదేవిధంగా వీళ్ళు గాలిలో ప్రయాణం చేసేటప్పుడు అంటే హెలికాప్టర్ కావచ్చు, విమానం కావచ్చు, ఏదైనా కూడా కొద్దిగా ఆచితూచి కొద్దిగా వాళ్ళకు ముఖ్యమైనటువంటి వాళ్ళని ముందు పక్క పెట్టుకొని వాళ్ళకు అది ఇది అనే వాళ్ళు లేకుండా, మీకు అర్థమవుతుంది నేను అంత ఓపెన్గా చెప్పలేను అయినా, వీళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉంటే ఈ 3 నెలల పాటు ఎలక్షన్ అయ్యే వరకు కూడా వీళ్ళు కొద్దిగా రోడ్డు మార్గంలో పోయేటప్పుడైనా గాలి మోటార్ వాహనంలో పోయేటప్పుడైనా కూడా వీళ్ళు కొద్దిగా కన్నా ఒకరు ఆలోచన పెట్టినారంటే ఓకే, మరీ అంత అని చెప్పలేం, కానీ కేర్లెస్గా ఏమవుతుందిలే మనకేమవుతుందిలే అనే ధోరణిలో ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా ఇబ్బంది పడతారు.
అవును అవును. అవును.
నేను తప్పకుండా మనకి ఈ విధంగా గ్రహస్థితులు బాగా లేవు వాళ్ళకు శని నడుస్తూ ఉన్నది, వాళ్ళకు కేతు ఉన్నాడు, వాళ్ళకు రాహు ఉన్నాడు, వీళ్ళ కేతు ఉన్నాడు, శని మహర్దశ నడుస్తుంది. ఆమెకు సునీతారెడ్డికి అయితే ఏళ్ళనాటి శని నడుస్తుంది. అది ఇంకా చాలా డేంజర్ ఇది. వాళ్ళకు కూడా మీకు ఏదన్నా తెలిసిన వాళ్ళు ఉంటే ఒకసారి మన దగ్గరికి తీసుకురండి, మంచి జాతిరత్నం పెట్టి వాళ్ళు కొద్దిగా శాంతపరిచి ఈ భయభ్రాంతులు లేకుండా బాగా మంచిగా నిద్ర వచ్చేట్టుగా జనాల్ని పోయేట్టుగా వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలనో ఎంపీలు కావాలనో ఉంటారు. ఉన్నప్పుడు మనకు తగిలింది మనం చేద్దామని చెప్పి అయితే నేను తెలియజేసుకుంటున్నాను. నేను
అయితే సునీత రెడ్డి గారు ఇంకొక క్వశ్చన్ అడిగారు గురుగారు, అవినాష్ రెడ్డి జైలుకి పోయే అవకాశం ఉందా, పోతే ఎప్పుడు పోతాడు అనేది ఒకటి అడిగారు.
చెప్పండి చెప్పండి. అయినా ఎలక్షన్ తర్వాత పోవచ్చు అని చెప్పి అయితే ఈడ గ్రహస్థితి ఉండదు. నైనా ఎలక్షన్ తర్వాత ఖచ్చితంగా పోవచ్చు అని అయితే ఉన్నది. కానీ మనం ఏంటంటే వైఎస్ఏ కదా ఇతను కూడా, వైఎస్ అవినాష్ రెడ్డి 18, 6, 10, బా అస్సలు బాగోలేదు ఇతని జాతకం.
వైఎస్
ఇతను అస్త దరిద్రుడు ఇతను.
అంటే ఇతనితో పాటు పార్టీని కూడా మూసే పరిస్థితి.
అన్ని జరగవచ్చు, చెప్పలేము. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే వీటి పక్కన పెట్టుకొని సీట్ ఇచ్చినారో ఆ రోజే పట్టింది ఆయనకు కూడా శని.
ఆహా.
ఎప్పుడైతే టికెట్ ఇచ్చినాడో ఆ రోజే ఇతనికి పట్టిపోయింది శని. సో ఇక్కడ మన గ్రహస్థితి అనేది మనం చూడలేకపోతున్నాం దీన్ని. ఈ కుంభం వేస్తే కూడా, ఈ కుంభం వేసినప్పటికీ కూడా మనము నాకు ఈడ కొండలు వేసినా కూడా నాకు ఈడ రావడంలే, అంటే ఆ విధంగా ఉండాలి. మరి అందులోనూ ఈయనకు ఈ నెల 15వ తారీఖు నుంచి కూడా చాలా దరిద్రాలు, చాలా అసలు నీచంగా ఉండాలి. ఇటువంటి గ్రహస్థితి నేను ఎప్పుడు ఎక్కడో ఎన్నడో చూడలే. అది నైనా
అయితే గురుగారు, మీ విలువైన సమయాన్ని మాకు కేటాయించి నిజంగా మీరు అంతర్జాతీయ జ్యోతిష్యులు, అటువంటిది
అదే నేను ఇప్పుడు ఏమంటే మీరు తెలిసిన వాళ్ళని చెప్పి మీరు ఇక్కడ ఉన్నారు కాబట్టి, మీరు మాకు శిష్యులు ఆత్మీయులు కాబట్టి మీరు రాగానే మేము వచ్చి మీకు చెప్పడం అయితే జరిగింది.
అవును అవును. అవును.
ఇప్పుడు ఇంకా ఫ్లైట్కి బయలుదేరి అమెరికాకి వెళ్ళాలి నైనా.
ఆహా.
అక్కడ మన శిష్యురాళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఒకటేమైనా ఫోన్ చేస్తున్నారు.
అవును అవును.
అక్కడికి పోయేసి ఆడ చిన్న చిన్న పూజ, రావుకేతు పూజలు, కొన్ని హోమాలు, కొన్ని యజ్ఞాలు ఉన్నాయి, చేసి మళ్ళా ఈసారి తిరిగి వస్తాను నైనా. వచ్చినప్పుడు తప్పకుండా కలుస్తాను.
అయితే సరే గురుగారు, నిజంగా మీ విలువైన సమయాన్ని మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు స్వామి.
నమస్కారం. ఓం జగన్ మామాయే నమః. 175 175 సిద్ధి ప్రాప్తిరస్తు.